నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ నాగలక్ష్మి గారు, జనరల్ ఫిజిషియన్. సో మీకు ఎప్పుడైనా ఈ అంటే ఆఫ్టర్ కరోనా చాలా ఎఫెక్ట్ చేసింది. తర్వాత ఈ రీసెంట్ టైమ్స్లో అరే ఎందుకు నేను ఇంత వీక్ అయిపోతున్నాను అంటే ఒక పని చేయగానే నీరసం రావడం, పని ఇంతకు ముందు ఉన్నంత యాక్టివ్గా చేసుకోలేకపోవడం, అండ్ ఇప్పుడు మనం యూట్యూబ్ కానీ గూగుల్ కానీ మనం ఇలా అని సెర్చ్ చేస్తే మనకి సమ్ వే ప్రోటీన్లను, మీకు ప్రోటీన్ ల్యాక్ ఉందని చెప్పి అవి ఇవి పౌడర్స్ అవి ఇవి అనేది సజెషన్స్ అనేది వస్తున్నాయి. దీనివల్ల మళ్ళీ మనం ఎక్కువ వెయిట్ గెయిన్ అవుతాం, మళ్ళీ ఎక్కువ వెయిట్ గెయిన్ అయితే మళ్ళీ తిరిగి అక్కడికే వస్తాం, మళ్ళీ డిప్రెషన్, మళ్ళీ వెయిట్ లాస్ చేసుకోవడానికి వేరే మెథడ్స్ని పాటించడం. సో తినేది తింటూనే చక్కగా ప్రోటీన్ ఫుడ్ అన్నీ తీసుకుంటూనే హెల్దీగా వెయిట్ పెరగకుండా ఉండే మార్గాలు ఏమైనా ఉన్నాయా? దీని గురించి మాట్లాడదాము. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
మ్యామ్, ఇప్పుడు హెల్దీగా తినాలంటారు. నా ప్రాబ్లమే చెప్తా చూడండి, నాలాంటి చాలా మంది ప్రాబ్లమ్.
హుహు.
హెల్దీగా తినాలంటారు, ప్రోటీన్ ఉండాలి, కార్బ్స్ ఉండాలి, సమ్ పప్పులు అవన్నీ పెట్టుకొని తినమంటారు.
ఆ!
తింటేనేమో మేము వెయిట్ గెయిన్ అయిపోతాము.
ఆ!
మళ్ళీ దాన్ని వెయిట్ డౌన్ చేయాలంటే జిమ్కి వెళ్ళాలి, జిమ్కి వెళ్ళాలంటే ప్రోటీన్ పౌడర్లు అంటారు, మళ్ళీ వే ప్రోటీన్లు అంటారు, అవి ఇవి పెరగడమే అంటే వెయిట్ పుట్ ఆన్ అవ్వడమే తప్ప తగ్గడం అనేది ఉండట్లేదు అనమాట.
అవును.
సో అసలు ఏంటి ఈ బ్యాలెన్స్ అనేది ఎలా చేసుకోవాలి, దీని గురించి మాట్లాడదాం.
హ్మ్. యాక్చువల్‌గా మనకి ఏంటి అంటే ఎనర్జీ రావాలి. బట్ వెయిట్ పెరగకూడదు.
వెయిట్ మాత్రం పెరగకూడదు.
పెరగకూడదు.
ఎస్.
సో దీన్ని ఏంటి అంటే వర్కౌట్ చేయడానికి చాలామంది ఇష్టపడట్లేదు. సగం రోగాలకి కారణం బద్ధకం అని చెప్పొచ్చు. సో మనకేంటి అంటే తిన్నదానికి తిన్నంత ఎక్సర్సైజ్ చేయనప్పుడు నువ్వు ప్రోటీన్ అన్నా తీసుకో.
ఓకే. ఓకే.
రోజు నేను ప్రోటీన్ తీసుకున్న కొంతమంది ఈ మధ్య నేను విన్న వర్డ్స్ ఏంటంటే నేను ప్రోటీన్ తీసుకుంటున్నాను అయినా బాడీ వెయిట్ పెరుగుతున్నాను అని. సో నువ్వు ప్రోటీన్ తీసుకో, నువ్వు పర్ఫెక్ట్‌గా నువ్వు ఫుడ్ ఎంత కంట్రోల్ చేయి, బట్ యాక్చువల్లీ నువ్వు అక్కడ కంటిన్యూషన్ నువ్వు ఎక్సర్సైజ్ చెయ్యనప్పుడు ఈ ప్రోటీన్ ఏదైతే తీసుకున్నావో అది కూడా ఫ్యాట్‌కి కన్వర్ట్ అవుతది. నువ్వు ప్రోటీన్ ఫుడ్ తీసుకో, ఇంట్లోనే ఉండు, నువ్వు ప్రోటీన్ ఫుడ్ తీసుకో, ఉట్టి ప్రోటీనే తిను, నువ్వు వెయిట్ ఖచ్చితంగా పెరుగుతావు. ఇది జనరల్‌గా ప్రోటీన్ తింటే వెయిట్ లాస్ అవుతామని అంటారు, కానీ కాదు.
అంటే ఎంత
ప్రోటీన్ తిని ఎక్సర్సైజ్ చెయ్యాలి. ఎక్సర్సైజ్ చేస్తేనే నీకు మజిల్ ఫామ్ అవుతుంది.
ఓకే.
నువ్వు ప్రోటీన్ తిని ఇంట్లో కూర్చున్నా నీకు మజిల్ రాదు. నువ్వు ప్రోటీన్ తిని నువ్వు ఇంట్లో కూర్చొని ఎక్సర్సైజ్ చేయకపోతే నీకు వచ్చేది ఫ్యాటే అక్కడ. నువ్వు ప్రోటీన్ తిని మళ్ళీ వర్కౌట్ చేస్తేనే నీకు మజిల్ పెరుగుతుంది.
ఓకే.
సో అది ఒక లింక్ అన్నమాట. సో ఇక్కడ మనం ఏంటి అంటే ఈ ప్రోటీన్ మనం తినేసి మనం ఎక్సర్సైజ్ చేయనప్పుడు ఆ ప్రోటీన్ కూడా ఫర్దర్ మళ్ళీ షుగర్స్ బ్రేక్ డౌన్ అయ్యి మళ్ళీ ఫ్యాటే ఫామ్ అవుతుంది ఫైనల్గా. సో అక్కడి నుంచి మళ్ళీ దీనికి రావాలి అంటే కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది చేయాలి.
చేయాలి.
సో, మనకేందంటే ఈ మధ్య అబ్బో! పాలు తాగితే క్యాలరీస్ వచ్చేస్తాయి. మళ్ళీ దాన్ని బర్న్ చేయాలి. అదే వే ప్రోటీన్ తీసుకుంటే పన్నీర్ తీసి పక్కన పడేద్దాం. ఉట్టి వే ప్రోటీన్ తాగుదాం. ప్రోటీన్ వచ్చేస్తది. సో, ఎక్సెస్ క్యాలరీస్ ఉండవు. సో, ఈజీగా మనం వెయిట్ పుట్ ఆన్ అవ్వకుండా బాడీ మనకి ప్రోటీన్ అనేది వచ్చేస్తుంది కదా! అని చెప్పి ఇట్లాంటివి. అన్నీ ఏంటంటే లూప్ హోల్స్ ఎతుకుతున్నాం. స్ట్రెయిట్‌గా వెళ్ళాలి అంటే కష్టమైతుంది కాబట్టి లూప్ హోల్స్ ఎతికి చాలా వరకు ప్రాబ్లమ్స్ మనకు మనమే తెప్పించుకుంటున్నాం. ఈవెన్ ఈ ఆర్టిఫిషియల్ ప్రోటీన్స్ వల్ల మనకి ఇవి యూరిక్ యాసిడ్స్ పెరిగిపోవడము, కిడ్నీ ఫెయిల్యూర్స్ రావడము. రీసెంట్‌గా చాలా స్టడీస్‌లో చూసాము. ఇట్లా 23 ఇయర్స్, 25 ఇయర్స్ వాళ్ళకే ఈ ప్రోటీన్ పౌడర్స్ తీసుకొని కిడ్నీ ఫెయిల్యూర్స్ వచ్చిన వాళ్ళకి. సో, ఎంత ఎర్లీ ఏజెస్‌లో ఇలా ప్రాబ్లమ్స్ వచ్చి మరీ పడిపోతున్నారు. క్రియాటినిన్స్ పెరిగిపోయడం. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయన్నమాట. సో, ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా సరే మనకి పాతకాలం మనం అబ్జర్వ్ చేస్తే కుస్తీలు పట్టే వాళ్ళు కూడా వీళ్ళు కూడా మజిల్ బాగుండేది. వాళ్ళు కూడా మజిల్స్ పెంచుకునేవాళ్ళు. వాళ్ళు కూడా మిస్టర్ వరల్డ్ వీరన్నీ కూడా పోటీలకెళ్ళేవాళ్ళు. వాళ్ళేంటి కంప్లీట్‌గా కంప్లీట్ ఫుడ్డే తీసుకునేవాళ్ళు. కంప్లీట్ ప్రోటీన్ అంటే లైక్ ఎగ్ అట్లా కంప్లీట్ ప్రోటీన్ తీసుకునేవాళ్ళు. దాని నుంచి మళ్ళీ పౌడర్ తీసేసుకొని, లేకపోతే పాలు అయితే పాలు కంప్లీట్‌గా తాగేవాళ్ళు. మళ్ళీ దాన్ని ఇరగొట్టేసి పన్నీర్ లాగా, మళ్ళీ ఉట్టి వే ప్రోటీన్ లాగా ఇట్లా తీసుకునేవాళ్ళు కాదు. ఫుల్‌గా తీసుకునేవాళ్ళు. దానికి తగ్గట్టు ఫుల్ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు. They got a good body without any complications అట్లా ఉండేది.
ఓకే.
ఇప్పుడంతా షార్ట్ కట్. అంత కష్టం నేను చేయలేను. నాకు తొందరగా వచ్చేయాలి. సో, ఇట్లాంటి షార్ట్ కట్స్‌కెళ్ళినప్పుడు ప్రాబ్లమ్సే మనం ఫేస్ చేయాల్సుంటుంది. సో, వీళ్ళకి ఏంటి అంటే నేను అట్లా ఆర్టిఫిషియల్ ప్రోటీన్ పౌడర్ తీసుకోకూడదు. బట్ నాకు బాడీ మంచిగుండాలి. ప్రోటీన్ రావాలి. నేనేం జేయాలి? ఇట్లాంటివి వచ్చినప్పుడు మనకి బెస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే సత్తు. సత్తు పౌడర్ అనేది మనకి తెలుసు. మనకి మన సత్తు.
సత్తువా?
సత్తు.
సత్తు.
సత్తు. కే సత్తు. సత్తు పౌడర్ అనేది మనకి ఆయుర్వేదం నుంచి చెప్తూ వచ్చారనమాట. ఈ సత్తు అనేది ఆయుర్వేదంలో చాలా ముందు పాతకాలంలోనే చెప్పేశారు. ఇది వాడడం వల్ల కూడా మీకు instant energy కావాలి అనుకున్నప్పుడు ఈ సత్తు పౌడర్‌ని యూజ్ చేయమని చెప్తారు. జనరల్‌గా ఎలా చేస్తారు అంటే ఇప్పుడు బయట మనకి చాలామంది ఏంటంటే ఉట్టి ఈ ఎర్రశనగలతో మనం రోస్టెడ్ ఎర్రశనగలు అంటే మనం అవి అంటే చన్నాలు సన్న చట్నీ పప్పు. పుట్నా పప్పు అంటారు కదా! పుట్నాలు, చట్నీ పప్పు వీటితో చేసేదే సత్తు పౌడర్. జనరల్‌గా అది మాత్రమే చూపిస్తారు. కానీ ఆయుర్వేదంలో అది కాదు. జనరల్‌గా ఆయుర్వేదంలో 2:1 రేషియోలో ఈ శనగపప్పుని బార్లీ కానీ, వీట్ కానీ ఈ రెండిటి కాంబినేషన్‌తో చేయమని చెప్తారు.
ఓకే.
అసలు సత్తు పౌడర్ చేసుకోవడం చాలా మందికి తెలీదు. ఆయుర్వేదం ప్రకారం సత్తు పౌడర్ ఎలా చేసుకోవాలో చెప్తాను. మనకి 2 పార్ట్స్ ఆఫ్ శనగలు ఉంటే అంటే మీన్స్ పుట్నా పప్పు ఉంటే ఒక పార్ట్ వీట్ కానీ, ఒక పార్ట్ బార్లీ కానీ, మీకు ఏది పర్ఫెక్ట్ అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరల్‌గా ఒబేస్ ఉన్న వాళ్ళకి నేను బార్లీ పౌడర్ చెప్తాను. కొంచెం వెయిట్ తక్కువ ఉన్నారు, సన్నగున్నారు.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళకి నేను వీట్ చెప్తాను.
హ్మ్.
సో, వీటి రెండిట్లో ఎలా రోస్ట్ చేయాలి? అది కూడా ఒక పాయింటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్‌గా ఒబేసిటీ ఉన్న వాళ్ళకి డ్రై రోస్ట్ చెప్తాను. అంటే ఏం వేయొద్దు.
హ్మ్.
జస్ట్ ఇట్లా వేసి చిన్న మంట మీద వేయించేసేయండి.
ఓకే.
సో, వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళు వీటిలో నెయ్యి వేయండి.
హ్మ్. హ్మ్.
నెయ్యి యేసుకొని రోస్ట్ చేయండి.
హ్మ్.
సో, ఈ రెండిట్లో ఏదైనా వీట్ అనేది మనం చెప్తాం కదా! వీట్‌ని డ్రై రోస్ట్ చేసుకుంటే మీన్స్ ఒకవేళ నాకు గోధుమలు ఆడించడానికి అవ్వట్లేదు అనుకుంటే గోధుమ పిండే తీసుకోండి.
హ్మ్.
గోధుమ పిండి తీసుకొని నెయ్యి యేసుకొని వేయించి పెట్టుకోండి.
హ్మ్.
సో, దీనికి ఇది 1 పార్ట్ వస్తది. ఈ శనగపప్పు పౌడర్ అనేది 2 పార్ట్స్ వస్తాయి.
ఓకే.
ఈ కాంబినేషన్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి.
హ్మ్.
దీన్ని మనం ఎంత క్వాంటిటీలో యూజ్ చేయాలి? అది కూడా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
ఈ రెండిట్లో కలిపి మనకు 1-2 స్పూన్స్ చాలా సరిపోతాయి.
ఓకే.
జనరల్‌గా ఏంటి అంటే పాలల్లో డైరెక్ట్‌గా వేసుకొని తాగొచ్చు జనరల్‌గా.
హ్మ్. హ్మ్.
కానీ పాలల్లో ఏసుకొని తాగడానికి ఇష్టం లేని వాళ్ళు లేకపోయినా కానీ అలా అన్నా తాగొచ్చు, ఇలా కూడా తాగొచ్చు. మనం ఉడకబెట్టుకొని కూడా తాగొచ్చు. అంటే గంజిలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మనకి ఒక 1 ఆర్ 2 స్పూన్స్ సరిపోతదండి. మనకి 300 ఎంఎల్ వాటర్‌కి 2 స్పూన్స్ సరిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఆ 2 స్పూన్స్ వేసేసి కొంచెం బాయిల్ చేసేసి, కొంచెం మనం వెయిట్ గెయిన్ చేయకూడదు అనుకున్న వాళ్ళు తేనె యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
కొంచెం వెయిట్ పర్వాలేదు మనం కొంచెం సన్నగానే ఉన్నాం అనుకున్నోళ్ళు మనకి షుగర్ కూడా ఏసుకోవచ్చు.
ఓకే.
షుగర్ ఏసుకోవచ్చు. అండ్ ఇంకొకటి మనకి చెక్క.
హ్మ్.
మనకి సిన్నమోమం షుగర్ అనేది విన్నారా?
దాల్చిన చెక్క. హ్మ్. హ్మ్.
సిన్నమోమం షుగర్ అనేది ఏంటంటే చెక్క నుంచి, చెక్క చాలా తియ్యగా ఉంటది.
హ్మ్.
చెక్క పౌడర్ మనం కొంచెం తిన్నా గాని ఆ తీపి తెలుస్తది. ఇంకా షుగర్ వాడాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే.
అది కొంచెం ఏసుకున్నా గాని ఆ తీపొచ్చేస్తది.
ఓకే.
ఈవెన్ మీరు ఇవి ఎలాచి, ఎలాచీ కూడా అంతే.
హ్మ్. హ్మ్.
మీరు కొంచెం ఏసుకున్న తీపి పెరిగిపోతది.
హ్మ్.
ఈవెన్ పాయసంలో గాని, వాటిలో కానీ మనం యూజ్ చేసుకుంటే.
అవునా? ఓహ్! ఏదో స్మెల్ కోసం వేసుకుంటారని తెలుసు.
మీరు కాదు. తీపిని ఎన్హాన్స్ చేస్తది. ఇవి తియ్యగుండవు.
ఓకే.
బట్ తీపిని ఎన్హాన్స్ చేస్తాయన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే షుగర్ డైరెక్ట్ షుగర్స్ కాదివి. ఇవి షుగర్స్‌ని ఎన్హాన్స్ చేస్తాయి. అంటే మన నోటికి ఆ తీపిదనాన్ని వచ్చేలాగా చేస్తాయి.
హ్మ్. చేస్తాయి. ఓకే.
ఈ మధ్య ఒకటి మిరాకిల్ ఫ్రూట్ అని చెప్పి బాగా ఫేమస్ అయింది. అది తియ్యగుండదు. మనం అది తిన్న వెంటనే ఏది తిన్నా గాని తియ్యగా అనిపిస్తది నోటికి.
తియ్యగా అనిపిస్తది. హ్మ్. హ్మ్.
సో, అట్లాంటివన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఈ దీంట్లో కొంతవరకు షుగర్స్ ఉంటాయి. కానీ షుగర్ అనేది మనకి నోటికి తెలిసేలా చేస్తాయి.
హ్మ్.
అంతేగాని ఇవి షుగర్‌ని పెంచవు.
హ్మ్. హ్మ్.
సో, ఇట్లాంటి వాళ్ళు ఇవి రెండిటిని అంటే ఎలాచి అండ్ చెక్క.
హ్మ్.
వీటిల్ని గాని కొంచెం కొంచెం పౌడర్ ఏసుకొని మనం యూజ్ చేస్తే షుగర్ క్వాంటిటీ తగ్గించొచ్చు. టేస్ట్ ఎన్హాన్స్ చేస్తది.
హ్మ్.
మన బాడీలో కూడా షుగర్ లెవెల్స్‌ని పెంచకుండా చేస్తదనమాట.
ఓకే.
సో, ఈ కాంబినేషన్ చేసుకొని పౌడర్ చేసుకొని బాక్స్‌లో పెట్టుకొని రోజు మనము జనరల్‌గా ఏంటంటే ఈ సత్తు పౌడర్‌ని కూడా ఎంప్టీ స్టమక్ మీద తీసుకోవాలంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దున్న బ్రేక్‌ఫాస్ట్ బదులు ఈ పాలలో ఒక ఒక గ్లాస్ పాలలో ఒక స్పూన్ are 2 spoons, అంటే మీ షుగర్ లెవెల్స్‌ని బట్టి ఒక స్పూన్, లేకపోతే కొంచెం తక్కువ ఉంది పర్లేదు బాడీ మెయింటైన్ చేసుకుందామంటే 2 స్పూన్స్.
హ్మ్. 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 హ్మ్.
అలా వేసుకొని తాగితే మీకు ఆ బ్రేక్‌ఫాస్ట్ అవసరం ఉండదు. మీకు అది ఫుల్ మీల్ అవుతుంది.
హ్మ్.
ఈ ఏదైతే మనం చెక్క కానీ, మనం ఇలాచి కానీ ఏసామో అది ప్రొలాంగ్ చేస్తదనమాట షుగర్ రిలీజ్‌ని.
హ్మ్.
సో, మీకు పర్ఫెక్ట్ అవుతుంది మీ బాడీకి.
హ్మ్. హ్మ్.
సో, మీ బాడీ కూడా ఏంటంటే డైరెక్ట్ ప్రోటీన్ అనేది మీకు అందుతది.
ఓకే.
సో, ఇది సింపుల్ ప్రోటీన్‌గా ఉంటుంది.
హ్మ్.
సో, మీకు ఇది ఎనర్జీ డ్రింక్ కూడా బాగా వర్క్ చేస్తది.
ఓకే.
సో, కాల్షియం మనకి ఎర్లీ వుమెన్ 40s ప్లస్‌లో కూడా మనకి కాల్షియం అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా!
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది.
అంటే ఈటిని ఇన్‌టేక్ కూడా ఎలా తీసుకోవాలి? మేము ఇప్పుడు మార్నింగ్ టైమ్‌లో తీసుకోవాలా?
అవును.
మధ్యాహ్నమా? ఎప్పుడు తీసుకోవాల్సుంటుంది?
ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్ మీద తీసుకుంటేనే మనకిది బాగా ఒంటికి పడుతుందని చెప్పి చెప్తారు ఆయుర్వేదంలో.
ఓకే. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసిన చెనా అంటే నల్ల శనగలంటారు కదా!
ఆ! నల్ల శనగలు యాక్చువల్లీ ఏంటంటే దాన్ని మనం ప్రాసెస్ చేసుకోవడం అనేది కొంచెం కష్టం జనరల్‌గా.
నల్ల శనగలు. ఆ! ఆ పొట్టుతో సహా వేసుకోవచ్చా?
ఆ పొట్టు అంటే యాక్చువల్లీ అది కూడా అందరికీ చెప్పను.
హ్మ్.
సో, ఒబేసిటీ ఉన్న వాళ్ళు కొంచెం పొట్టు ఉంచుకొని వేసుకోవచ్చు. మాక్సిమం తీసేయమనే చెప్తాము.
హ్మ్.
పొట్టు ఉంచుకొని వేసుకోవచ్చు.
హ్మ్.
లేకపోతే ఉడకబెట్టిన శనగల్ని మిక్సీ చేసుకొని అప్పటికప్పుడన్నా చేసుకోవచ్చు.
ఓకే.
కొన్ని ఉండిపోతాయి కదా! వాటిని అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు అనుకునే వాళ్ళకి మనకి బయట పుట్నా పప్పులు దొరుకుతాయి కదా! అవే.
హ్మ్. హ్మ్.
సో, ఆ పుట్నా పప్పుల్ని యూజ్ చేసుకోండి.
హ్మ్.
అవి యూజ్ చేసుకొని ఇవి వీటి కాంబినేషన్ అంటే బార్లీ కానీ, వీట్ కానీ, లేకపోతే వీట్ పౌడర్ కానీ, మనం మళ్ళీ మిక్సీ చేసుకోవాలంటే కష్టం అనుకున్న వాళ్ళకి వీట్ పౌడర్‌ని నెయ్యిలో వేయించేస్తే ఆల్మోస్ట్ సున్ని పిండిలాగా సున్నుండలు తింటాం కదా!
హ్మ్. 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 హ్మ్.
సో, అలాంటి టేస్ట్ వచ్చేస్తుంది.
టేస్టొస్తుందా? ఓకే.
సో, ఇది కాంబినేషన్ చేసుకుంటే మీరు డైరెక్ట్‌గా ఉండ చేసుకొని తిన్నా కానీ you will get high protein.
హ్మ్. ఓకే. ఈ క్వాంటిటీస్ ఎలాగా? ఇప్పుడు శనగపప్పు ఆ!
2 పార్ట్స్ అయితే మనకి వీట్ ఒక పార్ట్ ఉంటుంది.
వీట్ ఒక పార్ట్.
అవును.
హ్మ్.
సో, ఇది యూజ్ చేసుకొని తినొచ్చనమాట. దీన్ని మనకి ఒక స్పూన్ సరిపోతుంది ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్‌లో.
డైలీ మార్నింగ్ అట్లా ఒక సిన్నమన్ ఏసుకోవచ్చా?
ఆ! మార్నింగ్. ఆ! అదే.
కావాలి అంటే సిన్నమన్ ఏసుకోవచ్చు.
అవును. సిన్నమోమన్ అండ్ కార్డమోమన్ 2 కొంచెం కొంచెం వేసుకుంటే మీకు టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది.
ఓకే.
మీకు షుగర్‌ని కూడా స్లోగా రిలీజ్ అవుతుంది. సో, మీకు బాడీకి కూడా మంచిగా ఉంటుంది.
అచ్చా!
అంటే అరుగుదలని డిలే చేస్తాయి అన్నమాట ఇవన్నీ.
ఓకే. హుహు. హుహు. ఓకే.
సో, ఇట్లాంటివి చేసుకొని మనకి ఎనర్జీ ఈజీగా వస్తుంది.
హ్మ్.
ఈవెన్ వుమెన్ కూడా ఇంట్లో ఉండేవాళ్ళు, ఒబేసిటీ వాళ్ళు ఎర్లీ మార్నింగ్ మనం బ్రేక్‌ఫాస్ట్‌ని కొంచెం డిలే చేసేస్తూ ఉంటాము.
విది ఆ! హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఇది పర్ఫెక్ట్ డ్రింక్ అనుకోవచ్చు. జనరల్‌గా బ్రెడ్, పాలు, మిల్క్, మాల్ట్ అలా యూజ్ చేసేస్తుంటాం కదా! సీరియల్స్ అవి.
హ్మ్.
ఆ టైంలో ఇవి ఇంట్రొడ్యూస్ చేసుకున్నా కానీ ఈక్వల్ ఎనర్జీ వస్తుంది. హై ప్రోటీన్ కూడా అందుతుంది మీకు.
ఓకే. సూపర్ అయితే అసలు. సో, మన జనరల్‌గా ఒక మూవీలో చెప్తూ ఉంటారు కదా! ఆడవాళ్ళు తినాలిరా, తింటేనే ఫ్యామిలీ బావుంటుంది అని చెప్పి. సో, మనందరం బావుంటేనే మన ఫ్యామిలీ బావుంటుంది కాబట్టి, మన కోసం కాస్త టైం కేటాయించుకొని మ్యామ్ ఇప్పుడైతే చెప్పారో, ఇంట్లో జనరల్‌గా దొరికేవి గోధుమలుంటాయి, శనగలుంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్.
లాచి ఉంటుంది, దాల్చిన చెక్క అన్నీ ఉంటాయి కాబట్టి కాస్త ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ దానికోసం కేటాయించి, ఆ పౌడర్ చేసుకొని ఒక 40 డేస్, ఒక 2 మంత్స్ తాగి చూడండి. మీకెలా అనిపించిద్ది?
ఇంకేదన్నా మీకు కావాల్సిన సజెషన్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా దాని మీద కూడా అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేద్దాం. Thank you so much.
Thank you.